ఓం శ్రీ సద్గురుభ్యో నమః.
వివేకచూడామణి నూట పదహైదవ శ్లోకం. సత్యాసత్యాలను అర్థం చేసుకోలేకపోవడం లేదా తప్పుగా అర్థం చేసుకోవడం, ఆత్మయందు విశ్వాసం లేకపోవడం, అంటే తన పట్ల తనకు విశ్వాసం లేకపోవడం ఆవరణ దోషం వల్ల తమోగుణం వల్ల కలుగుతాయి. ఈ ఆవరణ దోషం సత్య విషయాన్ని కప్పిపుచ్చగా విక్షేపదోషం అసత్య విషయాలయందు మోహం కలిగించి సంసార దుఃఖంలో పడవేస్తూ ఉంటుంది. ఆవరణ శక్తి లక్షణాలు ఏమంటే వీరు ఎప్పుడూ సందిగ్ధావస్థలో ఉంటూ ఊగిసలాడుతూ ఉంటారు. సరైన నిర్ణయం తీసుకోలేరు. వ్యతిరేక తీర్మానాలు, ప్రతి విషయం పట్ల సంశయంతో ఉండటం, అనుమానించడం లాంటివి ఆవరణ దోషమున్న వారిని విడిచిపెట్టదనేది నిశ్చయం. అప్పుడు విక్షేప శక్తి తన ప్రతాపం చూపిస్తుంది, బాధిస్తుంది. అందుకే అందుకుందాం బ్రహ్మ విద్యను, పంచుకుందాం, పెంచుకుందాం ఆత్మజ్ఞాన శక్తిని. అభావనా వా విపరీత భావన సంభావనా విప్రతిపత్తిరస్యాహ సంసర్గయుక్తం న విముంచతి ధ్రువం విక్షేపశక్తి క్షపయత్యజస్రం.
సర్వం శ్రీ సద్గురార్పణం.